ఉత్తర స్థానం పెట్టుకోవాలి. ఉత్తర ఇటు కదా, ఉత్తర స్థానం ఇటు పెట్టుకోకుంటే ఎట్లా చేస్తాం? రవి పేరు మీద చిత్తా నక్షత్రం తులారాశికి ఉత్తర స్థానం పెట్టవలసింది. ఉత్తర స్థానం వల్లనే ధనస్థానానికి ఆరోగ్య స్థానానికి ఉంటుంది. ఒకవేళ మధ్యలో ఏమైనా దొరికితే చూద్దాం. ఇంకా అసలు ఇంకే ముచ్చట వేరే ముందా?
ట్యాంక్ అంటే ట్యాంక్
ఓకే ఓకే. ఎక్కడ ఎక్కడ
ఇక్కడ కూడా ఇంకొకటి.
మరి ఓకే సరే.
ఎక్కడ చూస్తున్నా ఇప్పుడు? అది ఈశాన్యం, ఇటు ఆగ్నేయం. మీకు లేటు లేదా?
లోపల ఉన్నాయి కానీ అవి వద్దు, వాడతలేము.
వాడతలేదా?
స్నానానికి తప్ప ఇక దేనికి వాడతలేము. మళ్ళీ ఇందులో ఇటు చెరిశాపం
లేదు, అదే ఇంకా మొత్తం మొత్తం పంచుకోవాల్సింది.
డోర్ పెట్టలే.
కొంచెం పర్వాలేదు, ఇల్లు కూడా కొద్దిగా పర్వాలేదు, ఇబ్బంది ఏం లేదు. ఇల్లు అక్కడికన్నా ఇది కొద్దిగా బెటరే. ఇక్కడ ఇదివరకు ఎక్కడ ఉన్నారు?
ఇటు సైడ్ ఈ లైన్లో మూడు
ఇదే ఇంట్లోనా పాత ఇంటికన్నా? మా పాత ఇల్లు అంటే అక్కడ ఉంది.
ఎక్కడుంది?
ఇది ఇక్కడ లోపల.
ఇంకోటి ఉంది, కొంచెం జాగ్రత్తగా అక్కడ ఎక్కడ ఉంది గుర్తించుకో.
మనకు పెడతారు సార్, మనకు పెడతారు.
ఏంటంటే
ఆడ ముగ్గురు.
వీడియో తీయమని అంటుంది.
అట్లా కొంచెం వేరే బాబు పోయినాయి.
ఓకే,
రైట్, ఓకే. ఇది ఇప్పుడు మనకు 5 ఫీట్లు తేలుతుంది.
మాకు వస్తుంది, మీకు పెడతలే.
5 ఫీట్లు తేలేటప్పుడు మీకు అటు ఎంత ఉంది రోడ్డుకి వెళ్ళి?
అదే సార్, ఈ లెంత్ మాకు మొత్తం ఇక మాదే ఇక.
ఇదేనా? కానీ ఎన్నడైనా మళ్ళీ ఇబ్బంది అవుతుందా?
అంటే కాలువ సైడ్ కాలువ పోనీ ఎంతవరకు అంటే 10% ఎక్కువ ఉంటుంది.
ఇది దక్షిణం, ఆగ్నేయ దక్షిణం.
11 ఉందండి.